చాలా వర్గాలు ఉన్నారు, not only Dalit community, అన్ని రకాల వర్గాల వారు ఇప్పుడు ఈ వేదికలో ఉన్నారు. మనందరం ప్రైవేట్ కంపెనీలు తిరిగే పని లేకుండా, మన చెప్పులు అడిగే పని లేకుండా, మన పాకెట్లో డబ్బులు అయిపోయే పని లేకుండా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారే
నిద్రపోయారా? నిద్రపోయారా?
ఆరోగ్యం సహకరించకపోయినా ఆరోగ్యాన్ని, శక్తిని పోగు చేసుకొని ఇక్కడ హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, తిరుపతి కానీ ఇలా ప్రైవేట్ కంపెనీలన్నీ చుట్టూ తిరుగుతూ మన ప్రాంతంలో వారి వారి విద్యా అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఇప్పటికి 2-3 మార్లు జాబ్ మేళ నిర్వహించాడు. అదే అంబేద్కర్ యొక్క లక్ష్యం, అంబేద్కర్ యొక్క ఆశ సాధించాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ బలహీన వర్గాలు మీరు ఆలోచించండి. మనకు ఒక 10th class certificate, లేదా ఒక ఇంటర్మీడియట్ సర్టిఫికెట్, లేదా ఒక డిగ్రీ, ఒక ఎంఏ, ఒక పిహెచ్డి, ఒక ఎంటెక్, ఒక బీటెక్ సర్టిఫికెట్ మనకు రావాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మీరు ఆలోచించండి. చెప్పులు కుట్టుకునో, రిక్షాలు తొక్కుకునో, కళ్ళు గీసుకునో, గొర్రెలు కాసుకునో, వ్యవసాయం చేసుకునో, మోటార్లు మోసుకునో, మరుగుదొడ్లు పని చేసుకునో బిడ్డలను ఆ స్థాయికి చదివించారంటే వారి రుణం తీర్చుకునే బాధ్యత మీరు తీసుకురాలేకపోయినా మీ తరఫున మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారే తీసుకుని వచ్చాడు. దయచేసి అటువంటి అవకాశాలను చదువుకున్న వారు మొత్తం ఉపయోగించండి. బ్రహ్మారెడ్డి గారి యొక్క శ్రమను దయచేసి ఎవరు వృధా చేయకూడదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అంబేద్కర్ ఆశించింది అదే, అంబేద్కర్ యొక్క లక్ష్యము అదే. కాబట్టి మీరందరూ ఎడ్యుకేషన్ వైపు మళ్ళండి, మరలండి. మరి ఈ కార్యక్రమం ముందుగా దళిత సమాజంలో ఉండబడే కొంతమంది మిత్రులు కొంత ఆవేదనకు లోనయ్యారు. అంటే అంతటా కాదు, అక్కడక్కడ అన్నా గ్రామాల ఇంకా 2 క్లాసుల పద్ధతి ఉంది, కొంత అంటరానితనం కూడా అక్కడక్కడ ఎదురవుతుంది అని కొంచెం బాధపడ్డారు. మరి గ్రామీణ ప్రాంతాలలో ఉండబడే అన్ని వర్గాల వారు సామాజిక మార్పుకు కృషి చేయండి. ఎందుకంటే అంటరానితనం అనుభవించేవాడు, అంటరానితనం చూపించేవాడు నా దృష్టిలో వారిద్దరు సిగ్గుపడాల్సిందే. ఎందుకంటే ఇద్దరు మానవ జాతికి సంబంధించిన వ్యక్తులే.
గొంతుంది. అందుకే నువ్వు గుంతలో ఉన్నావు.
కులం పేరుతో మాలో మాదిగో, కమ్మో రెడ్డి, బ్రాహ్మణ వైశ్య ఒక కమ్యూనిటీ పేరుతో తన మానవ జాతికి చెందిన వ్యక్తిని తనే కించపరుచుకుంటుంది, తనే అవమానపరుచుకుంటుంది.
ఇదే నీ స్టేజ్, ఇక్కడే ఉండాలి. ఇదే నీ స్టేజ్. నేను పెట్టింది.
కాబట్టి భారతీయులు కూడా మనం దీన్ని సిగ్గుపడాలా, అవమానపడాలా? అటువంటి రుగ్మతలో నుండి మనందరం కలిసి బయటపడాలా. మరి మనకి ఒక అంబేద్కర్ కాదు, మన భారతదేశంలో అనేక స్వాతంత్ర ఉద్యమ నాయకులు, సామాజిక ఉద్యమకారులు, సంఘ సంస్థలందరికీ దళిత సమాజం, అణగారిన వర్గాల సమాజం రుణపడి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి తదుపరి మరి ఎండ తీవ్రతగా ఉంది, నేను కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాను, క్షమించండి. కమిషన్ గారు, తర్వాత మదర్ సాహెబ్ గారు, ఆ తర్వాత దాస్ గారు. సమయం పాటించండి, సమయాన్ని సద్వినియోగం చేయండి. క్లుప్తమైన సందేశం అందించిన తర్వాత ముఖ్య అతిథులు శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారు తర్వాత మరి మంచి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.